టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు చూద్దాం.
నాయకులు మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు, శాసనమండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు రామచంద్ర గారు చెప్పినట్టు, ముఖ్యమంత్రి గారికి ఆయన అన్ని ఆశయాలు ఏవైతే అనుకున్నాయో అవన్నీ కూడా నెరవేరినాయి. ఒకటి, ప్రజలకు ఎన్ని అబద్ధాలు చెప్పైనా సరే ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, అయినాడు. దేశంలో అత్యధిక ధనవంతుడైన ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, అయినాడు. రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలు చేయాలనుకున్నాడు, అయినాడు. రాజధాని లేని రాష్ట్రంగా చేయాలనుకున్నాడు, అయినాడు. అందుకే ఈరోజు ప్రజలు రెడీగా వాళ్ళ ఆశయ సాధనకు కూడా తయారవుతున్నారు, తయారైనారు. ఈయనను ఇంటికి పంపించేసి వాళ్ళ ఆశయాన్ని కూడా సాధించుకోవాలనున్నారు. ప్రజలు కూడా వాళ్ళ ఆశయ సాధనకు సిద్ధంగా ఉండాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా అదే మాట చెప్తూ ఉన్నారు. ఈయన ఇంటికి పోయేది ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పరిస్థితులు చూస్తున్నాం.